నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్ళలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియచేయుటకు నేను మాటలాడ నోరు తెరిచినప్పుడు దానిని గూర్చి నేను మాటలాడవలసినట్టుగా ధైర్యముతో మాటలాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహించబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉన్నాడు. ఎంత చూడండి, ఆయన ప్రేయర్ రిక్వెస్ట్, నేను సంకెళ్ళలో ఉన్నాను. ఎందుకు సంకెళ్ళలో ఉన్నాడు? వాక్యాన్ని ప్రకటించినందుకు. కాబట్టి ఇప్పుడు ఈయన ఏం చేయాలి? నేను ఈ జైల్లో నుంచి బయటకు వచ్చేలా ప్రార్థన చేయండి, జైల్లో పోషించబడేలా ప్రార్థన చేయండి, జైల్లో నాకు తోడు ఎక్కువ మంది ఉండేటట్లుగా ప్రార్థన చేయండి, ఇక్కడ దోమలు చాలా ఎక్కువ ఉన్నాయి, ఒక దోమల బ్యాట్ కొని పంపించండి. ఏం రాయట్లేదు ఈయన. మనం పౌలు గారిని అడుగుదాం, పౌలు గారు మీరు చాలా ఎక్స్పీరియన్స్డ్ ప్రీచర్ కదా, ధైర్యముగా తెలియజేయుటకు మాత్రం కాకుండా ధైర్యముగా మాట్లాడాలి అని ప్రార్థన చేయండి అంటే మీరు భయపడుతున్నారా అండి? దేవుని యొక్క సత్యాన్ని బోధించడానికి పౌలుకే ధైర్యం కావాల్సి వస్తే మళ్ళీ ఏంటంటే 2 సార్లు రాశాడు అక్కడ, నేను ధైర్యముగా తెలియచేయడానికి, నోరు తెరిచినప్పుడు ధైర్యముతో మాట్లాడడానికి, ఇంకేమన్నాడంటే వాక్శక్తి నాకు అనుగ్రహించినట్లు. ఆయన చాలా తెలివైనవాడు, గొప్ప ఫిలాసఫరు ఏంటి, చాలా గొప్ప రెటారిక్స్లో చాలా ఉన్నతమైనటువంటి విధానంలో ఉన్నటువంటి మనిషి. ఆయన ఏమంటే వాక్శక్తి నాకు ఎలా మాట్లాడాలో తెలియదు, దేవుడు ఆ వాక్శక్తిని నాకు అనుగ్రహించినట్లుగా నా నిమిత్తము మామూలుగా ప్రార్థన చేయండి అనట్లేదు, పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయండి, మెలకువగా ఉన్నాను. చచ్చిపోతానేమో అని అనుకుంటున్నాడు ఒకవైపు, చాలా స్ట్రగుల్ అవుతున్నాడు. కానీ ఆయన ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తున్నాడు, నాకు ధైర్యం కావాలి వాక్యాన్ని బోధించడానికి. ఎవరైనా నన్ను ఈ కేసు విషయంలో ఏంటి నీ సంగతి చెప్పు అంటే నేను చాలా ధైర్యముగా దేవుని వాక్శక్తిని పొందుకుని మాటలాడగలిగినట్లుగా నా కొరకు పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.